ఎందుకు వస్తున్నాడు అన్న విషయాన్ని ఒక్కసారి మనం చూస్తే ఇదే వచనాలను, ఇదే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీ కిరీటమును అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకో అంటున్నాడు. ఎవడు కూడా నీ కిరీటాన్ని అపహరింపకుండా కదండి. ఒక్క విషయాన్ని ఆయన ఎందుకు వస్తున్నాడు? కిరీటము అపహరింపకుండా అంటే ఎవరైతే కిరీటాన్ని సంపాదించుకున్నారో వాళ్ళ కొరకు వస్తున్నాడు కదండి. ఎవరైతే కిరీటాన్ని సంపాదించుకున్నారో వాళ్ళ కొరకు ఆయన వస్తున్నాడు. నేను వస్తున్నాను, నేను వచ్చేంత వరకు నీవు సంపాదించిన ఈ కిరీటాన్ని గట్టిగా పట్టుకో. ఎవరు కిరీటాన్ని సంపాదిస్తారు? ఫిలదెల్ఫియా సంఘము సంపాదించింది, కిరీటాన్ని ముందుగానే సంపాదించింది కదా. అంటే పరలోక రాజ్యానికి సీట్ కన్ఫర్మ్ చేసుకుంది ఫిలదెల్ఫియా సంఘం. ఆ విషయం క్రీస్తు వారు చెబుతున్నారు కదా. ఆయననే చెప్తున్నాడు, నువ్వు కిరీటాన్ని సంపాదించుకున్నావు అని. అంటే అర్థం ఏంటి? నువ్వు పరలోక రాజ్యానికి వారసత్వాన్ని సంపాదించుకున్నావు, సీట్ కన్ఫర్మ్ చేసుకున్నావు నువ్వు. ఎంత అద్భుతమైన మాట ఫిలదెల్ఫియా సంఘానికి క్రీస్తు వారు చెప్తూ ఉన్నారు. ఇదే మాట ఒకవేళ నీకు నాకు చెబితే ఆయన ఎంత బాగుంటుంది. నీకు సీట్ కన్ఫర్మ్ అయింది పరలోక రాజ్యంలో, నువ్వు పరలోక రాజ్యానికి ఖచ్చితంగా చేరుకోగలవు అని క్రీస్తు వారు ఒకవేళ నీకు నాకు మనకు చెబితే ఎంత బాగుంటుంది కదండి. అయితే ఈ సీట్ కన్ఫర్మ్ అయిన విషయము క్రీస్తు వారు చెబుతున్నారు అని అంటే, ఇప్పుడు ఫిలదెల్ఫియా సంఘం ఏ విధంగా అయితే పరలోక రాజ్య వారసత్వాన్ని సంపాదించుకుందో ఆ విషయాన్ని మనము గమనించినప్పుడు, అదే విషయాలు నీవు నేను మనము చేసినప్పుడు, జీవించినప్పుడు ఆ విధంగా అదే కిరీటము నీకు నాకు మనకు కూడా వస్తుంది కదా. ఒక మంచి క్లూ క్రీస్తు వారు ఇస్తున్నారు ఇక్కడ. కిరీటాన్ని ఎలా సంపాదించుకోవచ్చు? ఫిలదెల్ఫియా సంఘంకి ఉన్న లక్షణాలు ఉండటం ద్వారా సంపాదించుకోవచ్చు అనే కదా అర్థం.